ప్రియమిత్రులారా, ఈ కరెంటు తయారీ చేసే విధానాన్ని ఇంతకుముందు మనం సోషల్ మీడియాలో రకరకాలుగా అంటే అతి తక్కువ ఖర్చుతో, అసలు ఖర్చు లేకుండానే కొందరైతే సైకిల్ వీల్స్ సహకారంతోనే ఆటోమేటిక్ తిరిగేటట్టు చేసి దానికి అయస్కాంతం అతికించి చుట్టూ కాయిల్స్ చేస్తే కరెంట్ వస్తున్నట్టు, దాంతో కరెంట్ మోటార్ తిరుగుతున్నట్టు, మరి కొందరైతే జనరేటర్ పక్కనే ఉంటుంది, మోటార్ ఉంటుంది, వాటర్ పోస్తుంటుంది, వాటర్ పోస్తున్న వాటర్తోనే అది తిరుగుతూ దాని ద్వారా కరెంట్ ఉత్పత్తి అయినట్టు మళ్ళీ
ఇప్పుడు చేయబోయేది నెక్స్ట్ స్టెప్ అదే.
ఓకే. అయితే ఈసారి కూడా గురువుగారు చూశారు. నేను ఇంజనీర్గా అయితే గురుగారు మా దాంట్లో లాసెస్ అవన్నీ క్యాలిక్యులేషన్ చేస్తే ఇది అంత కాదు అని నేను అనుకుంటున్నా. సరే, ఇప్పుడు ఎన్ని వందల వేల వీడియోలు ఉన్నాయి. అయితే మీరు దీనికంటే ముందే ఇవే ఇప్పుడు వస్తున్నాయి. అయితే టెలిగ్రామ్ వేదికగా ఫ్రీ ఎనర్జీ అంటే 5 కిలోవాట్, 10 కిలోవాట్, 20 కిలోవాట్ ఎంత అంటే అంత ఫ్రీగానే జనరేట్ చేయవచ్చు, మీరు వాడుకోవచ్చు ఇండ్లకి కానీ ఫ్యాక్టరీ కానీ అని మనం డైరెక్ట్గా అమ్ముతూనే ఉన్నారు. కాబట్టి ఇది వాస్తవం కాదు అని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశం నేను అనుకొని వచ్చాను. అయితే గురువు గారు తపన పడుతున్నారు. మా అమ్మగారు అయితే నిజంగా అటు చూడమ్మా ఒకసారి, మీరైతే నిజంగా సార్కి ఎంత తోడ్పాటు ఇస్తున్నందుకు చాలా చాలా హ్యాపీ. విద్యుత్ ఉత్పత్తి చేసే క్రమంలో ఎఫిషియన్సీ అనేది పక్కా క్యాలిక్యులేషన్ పరిగణలోకి తీసుకుంటాం. ఈ సమాజంలో బయట కొన్ని వందల వేల వీడియోలు ఉన్నాయి, అవన్నీ బూటకం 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 అని నేను అంటున్నా. ఎందుకు అంటున్నా అంటే ఒక ఎలక్ట్రికల్ ఇంజనీర్గా దాంట్లో విశ్వసనీయత కానీ వాస్తవం కానీ ఉండి ఉన్నట్లయితే ఇప్పటికీ ఇంతమంది సైంటిస్టులు హైదరాబాద్లో బయట నుంచి ఒక్క ఇంచ కరెంట్ కూడా రావాల్సిన అవసరం లేదు. ఎంతంటే అంత ప్రభుత్వం కూడా కొన్ని మిలియన్ మెగావాట్లు, నాటు మనం 100 మెగావాట్ 1000 మెగావాట్ కాదు, మిలియన్ మెగావాటే మనం ఉత్పత్తి ఓన్లీ హైదరాబాద్ వేదికగా చేసి ఎక్కడంటే అక్కడ సప్లై చేయవచ్చు. అది ప్రభుత్వానికి ఖర్చు కూడా పెద్ద కాదనే భావంతోనే ఆలోచిస్తూ ఈ పరిణామ క్రమంలోనే సోషల్ మీడియా ద్వారా గురువుగారు నాకు పరిచయం అయ్యారు. ఆ గురువుగారి దగ్గరికి రావడం, అమ్మగారిని మనం పలకరించడం, ఈ వీడియో రూపొందించడం జరిగింది. దీన్ని మీద ప్రతి ఒక్కరి సలహాలు, సూచనలు, మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని, మరియు మన పెద్ద ఆయన చేస్తున్న కృషికి మీరు ఏం విధంగా భావిస్తారో తెలియపగలరని ఆశిస్తున్నా. మీ మిత్రుడు పవర్ కోటేశ్వరరావు.
సోషల్ మీడియా వేదికగా ఎన్నో రకాల వీడియోలను మనం చూడవచ్చు. కొంతమంది యువకులు ప్రస్తుతం ఉన్న మోటార్లను వైండింగ్ మార్చటం మరియు మ్యాగ్నెట్ అంటే అయస్కాంతల సహకారంతో విద్యుత్తు ఉత్పత్తి అవుతున్నట్లు అది వాస్తవం అనే విధంగా భ్రమను కలిగించటం జరుగుతుంది. వాటి ద్వారా అంటే ఎటువంటి ఖర్చులు లేకుండా విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్నట్లు మనం గ్రహించవచ్చు. వీటి ఆధారంగా విద్యుత్తుపై అవగాహన లేనివారు కొంతమంది మెకానిక్స్ మరియు విద్యుత్తు పరికరాలను రిపేరు చేసేవారు అంటే క్షేత్రస్థాయిలో పనిచేసేవారు ఉచిత విద్యుత్తుని ఉత్పత్తి చేస్తున్నట్లు జనాలని మాయమాటలతో గారడి విద్యలతో బురిడీ కొట్టిస్తున్న విధానాన్ని చూసి చాలామంది వాస్తవముగా విద్యుత్తును ఉత్పత్తి చేయవచ్చనే భ్రమలో పడిపోవటం జరుగుతుంది. ఇది చాలా బాధాకరం. అందులో భాగంగానే హైదరాబాదులో గల మణికొండలో నివాసం ఉంటున్న గౌరవ శ్రీ రామ సూర్యనారాయణ రావు గారు కూడా విద్యుత్ను అతి తక్కువ ఖర్చుతో లేదా అసలు ఖర్చు లేకుండా ఉత్పత్తి చేయవచ్చు అనే ఒక కోణముతో గత 4 సంవత్సరాలుగా విశ్వప్రయత్నం చేస్తూ వస్తూ ఉన్నారు. కానీ చివరికి సాధించినది ఏమిటంటే డైరెక్ట్ కరెంట్ సప్లైతో అంటే 12 వోల్ట్స్ సహకారంతో మినీ మోటార్ అంటే డైరెక్టర్ కరెంట్ సప్లైతో మోటార్ తిరిగే విధానంగా చేసి ఒక బెల్ట్ ద్వారా జనరేటర్ తిరిగే విధంగా చేశారు. అప్పుడు చిన్నపాటి జనరేటర్ ద్వారా ఏసీ సప్లై జనరేట్ అవుతున్నందుకు గౌరవ శ్రీ రామ సూర్యనారాయణ రావు గారు చాలా సంతోషం వ్యక్తం చేశారు. కానీ ఇది అంతా ఆచరణ యోగ్యత లేని విధానంగా అర్థం చేసుకోవచ్చు. ఎలా అనగా బ్యాటరీ ద్వారా 12 వోల్ట్స్ సప్లై ఇచ్చి ఏసీ సప్లై వచ్చే విధంగా చేయగలిగారు. కానీ మనము ఎన్ని యూనిట్లు కరెంటు సప్లై చేస్తే ఆ పరికరం ద్వారా ఎన్ని యూనిట్లు సప్లైని మనం జనరేట్ చేస్తున్నామనే విషయంలో స్పష్టత లేదు మరియు ఇది అంత సముచితముగా లేదనేది ఒక ఇంజనీర్గా నా అభిప్రాయం తెలియజేస్తున్నాను.
మేము చూపించండి మాట్లాడమా. గురుగారు, ఇది ఏంటంటే ఇది
ఇది ఫస్ట్ జనరేటర్.
అంటే మీరు దీన్ని ఏం చేశారు?
ఇది 12 వోల్ట్స్ మోటార్. ఇది
మోటార్ 12 వోల్ట్స్. ఓకే.
ఇదేమో దీంట్లో 175 వోల్ట్స్ అవుట్పుట్ వస్తుంది నాకు దీంట్లో.
ఆహా, ఈ మోటార్ కానీ
ఇది వచ్చేసరికి స్క్రాప్లో కొన్నాను నేను. ఇది వచ్చేసరికి దీంట్లో కొంచెం ప్రాబ్లం ఉంటే ప్రాబ్లం సరిచేసి ఇది రెడీ చేశాను. దీంట్లో 175 more than 175 volts వస్తాయి
వోల్ట్స్ కరెంట్ దీంట్లో. ఇది జనరేటర్ అంటే మనము బ్యాటరీ మీద 12 వోల్ట్స్ బ్యాటరీ బయట దొరుకుద్ది.
జనరేటర్.
డీసీ అంటే దీని డీసీ కరెంట్ ఇస్తే, అంటే మన పాతకాలంలో టేప్ రికార్డర్ కానీ వాటిలో మోటార్లు ఉంటాయి చిన్న చిన్నవి. అంటే అదేవిధంగా డీసీ మోటార్ ఇది పనిచేస్తే మనం డీసీ 12 వోల్ట్స్ ఇస్తే ఇది 175 ఏసీ కరెంట్ బయట ఇప్పుడు కూడా వస్తుంది.
ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది.
ఓకే, కానీ ఓకే, ఒక్కసారి ఇటు తిప్పు గురుగారు.
జస్ట్ బెల్ట్ వేయడమే,
ఇగో బాబు, అంటే ఇవన్నీ వీల్స్కి ఇది దీనికి సంబంధించి బెల్ట్, దీనికి బెల్ట్ వేస్తారు అనమాట.
జస్ట్ బెల్ట్ వేయడం.
ఇప్పుడు వేసినా అది పనిచేస్తుంది.
ఇప్పుడు
నెక్స్ట్ ఇంకా మీ దగ్గర ఇక్కడ ఏమేమి ఉన్నాయి చూపండి.
అమ్మ అంటే దీనికి ఇది యాక్చువల్గా ఇదేంటంటే నేను ఈ ట్రాన్స్ఫార్మరు ఓవెన్లో ఉంటుంది,
ట్రాన్స్ఫార్మర్స్, ఓవెన్ అంటే మన ఇంట్లో మైక్రో ఓవెన్లు ఉంటాయి.
మైక్రో ఓవెన్.
అవును,
ఇవి ఇలా రెండిట్ల మధ్యలో పెట్టి ఈ రెండిట్ల మధ్యలో మ్యాగ్నెట్లు పెడితే మోర్ దాన్ 200 వోల్ట్స్ వస్తుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఇది వన్ సైడ్ ఇది వన్ సైడ్ పెట్టి దీనికి కనెక్షన్ ఇచ్చేస్తే మ్యాగ్నెట్ ఏదైతే ఉందో ఇది రొటేట్ అవుతున్నప్పుడు మ్యాగ్నెట్ ఇక్కడ
దీని మధ్యలో మ్యాగ్నెట్ తిప్పాలి, ఏమీ కాదు.
అంటే రొటేట్ అవుతుంటుంది. ఓకే, కానీ ఇది వైండింగ్ టైపా?
ఇది కట్ చేశాను నేను.
ఓకే ఓకే ఓకే. అయితే ఇప్పుడు ఈ ఓవెన్లో ఉండే ట్రాన్స్ఫార్మర్లు దీన్ని రెండు పక్కన పెట్టి ఈ కనెక్షన్ కనుక ఇచ్చినట్టయితే అంతే కదా, దీంట్లో మ్యాగ్నెటిక్
మోర్ దాన్ 200 వోల్ట్స్ వస్తుంది.
ఈ రెండింటిలో
ఓకే, అంటే మీరు అన్నీ మంచిగానే సేకరించారు. నెక్స్ట్ ఏం చేశారు?
ఇవన్నీ అవే వీటి నిండా.
ఇదేంటి?
ఏది? ఇది వెల్డింగ్ ట్రాన్స్ఫార్మర్, వెల్డింగ్ మిషన్.
సరే, ఓకే, అంటే మీరు మీకు కావాల్సిన అన్నీ A to Z wiring gearing మొత్తం తెప్పించుకున్నారు.
అన్నీ.
ఓకే గురుగారు, ఇది ఏంది?
ఇప్పుడు రెండు వైండింగ్ల మధ్యలో ఇలా ట్రాన్స్ఫార్మర్లు ఈ చోకులు పెట్టేసేసి వరుసగా 4 కానీ 6 కానీ పెట్టి ఈ ట్రాన్స్ఫార్మర్ 4 విధాలుగా పెట్టి దీంట్లో చేసినట్టయితే ఇవన్నీ యూట్యూబ్లో చూసి చేసినవే.
మొత్తం యూట్యూబ్లో చూసి బాగా. ఇది ఏంది?
ఇది మోటార్. ఇప్పుడు ఎక్కడైనా ఇది DC 12 volts by 24 volts motor, 24 volts motor.
12 volts by
ఇది అమెజాన్లో తెప్పించాను నేను.
నాకు అంటే DC 12 volts ఇస్తే పనిచేస్తుందా?
పనిచేస్తుంది.
Manuals DC motors. Okay okay. ఇది
ఇది రిపేర్ చేయాలి, రిపేర్ కోసం వచ్చింది.
అంటే మీరు తక్కువ ఖర్చుతో విద్యుత్తును ఏ విధంగా చేయవచ్చు అనే కోణంతో చాలా చాలా కష్టపడ్డారు, అంతేనా?
ఇంకా పడుతున్నాను.
ఇంకా పడుతూనే ఉన్నారు. ఇదేం సార్?
అది డీసీ మోటరే
అంటే ఓకే, అంటే మనకు కేవలం DC 12 volts ఏసీని మనం ఇంట్లో వాడే విధంగా 230 240 volts తప్ప అయ్యే విధంగా మరియు అందరికీ ఉపయోగ విధంగా అతి తక్కువ ఖర్చుతో ఉండాలనే ఉద్దేశం లేత్ మిషన్ తీసుకొని
కన్వర్ట్ చేయవచ్చు. వీటికి అన్నిటికీ కావాలని చెప్పని బాలానగర్ వరకు వెళ్ళలేక నేను లేత్ మిషన్ తీసుకున్నాను.
కేవలం విద్యుత్తుని ఉత్పత్తి చేయాలి, నలుగురికి ఉపయోగపడే విధంగా ఖర్చులు తగ్గించాలి.
అసలు అపార్ట్మెంట్లో వీటిల్ని ఆఫ్ చేసేయాలని చెప్పని నాకు ఇది తీసేయాలి.
ఏది
అసలు
అంటే ఈ అపార్ట్మెంట్లో ఉండే జనరేటర్స్ మొత్తం తీసేసి కేవలం
ఫ్రీ కరెంటు మనం ప్రొడ్యూస్ చేయాలి.
మనం ఉచిత కరెంటు మనం ప్రొడ్యూస్ చేయాలనే కాన్సెప్ట్తోనే మీరు ఇంతకుముందు ఏ డిపార్ట్మెంట్ పనిచేసి రిటైర్ అయ్యారు?
నేను మెకానికల్ అండి, మెకానికల్ రిఫైనరీలో పనిచేశాను.
డిపార్ట్మెంట్? ఓకే, నమస్తే. సరే, ఇంకా మిగతా ఎక్కడ ఉంది కొంచెం కూర్చొని.
పదండి.
ఓకే,
బయట రిమ్ముకు బదులుగా మ్యాగ్నెట్స్ కానీ ఇలాంటి మ్యాగ్నెట్స్, అదిగో అలాంటి
కూర్చోనే ఇప్పుడు. ఓకే,
మ్యాగ్నెట్స్ కానీ పెట్టి ఒక మ్యాగ్నెట్ రిమ్ము తయారు చేసి దానికి పెట్టాం. దాంట్లోంచి కరెంటు ప్రొడ్యూస్ అవుతుంది.
నాకు అర్థమైంది. మీ దగ్గర అది వోల్ట్ మీటర్, ట్రాన్సిస్టర్ అన్నీ చూసినా నాకు అర్థమైంది. నేను ఇవాళ తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు మన వీడియోలో అయితే ఇవాళ కూడా నేను ట్రైన్లో అంటే మెట్రోలో వస్తా వస్తా చూశాను, చాలా రకాల వీడియోలు అండి. సైకిల్ రిమ్ముని అంటే మామూలుగా చుట్టూ అయస్కాంతం పెట్టి మళ్ళీ దానికి కాయిల్స్, ఎలక్ట్రిక్ కాయిల్స్ చుట్టూ అమర్చడం వల్ల కూడా కరెంట్ వస్తున్నట్టు.
ఇదిగోనండి, ఇది చూడండి, ఫార్మర్స్ ప్రొడ్యూస్ చేస్తున్నారు కరెంటు.
ఓకే, సరే, ఇది కూడా నాకు పంపండి.
అదేమిటి మొత్తం <laughs> చాలా పంపిస్తాను నేను దాంట్లో.
ఇది నాకు పంపండి, నేను దాంట్లో చూపిస్తా. అయితే నేను ఒక ఇంజనీర్గా అయితే ఇవన్నీ ఇంతవరకు యాక్సెప్ట్ చేయలే. గురువు గారు కూడా చేసే ప్రయత్నం విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఒక మెకానికల్ కోర్సు చదివి మెకానికల్ మీద పరిజ్ఞానం తెచ్చుకొని మెకానికల్ విషయంలో జాబ్ చేసి రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా విద్యుత్తుని అందరికీ అతి తక్కువ ఖర్చుతో ఉత్పత్తి చేసి అందించాలనే కోణంతోనే ఇప్పటికీ ఇంట్లో ఇన్ని రకాల పరికరాలు, కింద కూడా లేత్ మిషన్తో సహా ఇప్పుడు మన ముందు కూడా రకరకాల ప్రయోగాలు చేసి చూపించారు. దీన్ని నేను చాలా గురుగారు మీరు ఈ యొక్క మీ ఆలోచనని మరి నమస్కరిస్తున్నాను. ఓకే, ఇంకేమైనా చెప్తారా అందరికీ?
ఇంకా చెప్పేదేముంది, మనం తలుచుకుంటే ఏది చేయలేనిది ఏదీ లేదు.
ఓకే, ఇటువంటి ఏమన్నారు?
మనం తలుచుకుంటే చేయలేనిది ఏదీ లేదు. అందరికీ ఉంది ప్రతిభ.
ఓకే
అది ఎక్కడ ఎలా ఉపయోగించుకోవాలని చెప్పనేది సెలెక్ట్ చేసుకోవడంలోనే ఉంటుంది. టెక్నికల్ ఫీల్డ్ని ఎవరూ కూడా, విజ్ఞానాన్ని టెక్నికల్ ఫీల్డ్ని ఎవరూ కూడా తక్కువ చేయకూడదు.
ఓకే
ఒక కార్ మెకానిక్ ఉన్నాడు అని చెప్పనంటే వాడు కార్ని చేయడం వరకే అని చెప్పి చూసుకుంటాడు. కానీ నేను మెకానికల్ టెక్నీషియన్ అయ్యుండి నేను ఆల్టర్నేట్.
ఓకే సారీ, ఆల్టర్నేటర్ అంటే కరెంట్ ఉత్పత్తి చేసేది, దానికి పార్ట్ వేరు, ఈ పార్ట్ వేరు. అంటే తక్కువ ఖర్చుతో మనము ఇంజన్ని తిప్పి రోటర్ సహకారంతోనే ఈ యొక్క ఆల్టర్నేటర్ని మనము తిరిగేటట్టు చేసి దాని ద్వారా విద్యుత్తును ఉత్పత్తి చేయాలనే కాన్సెప్ట్ అయితే మీకు వచ్చింది. చాలా హ్యాపీ. అయితే నేను ఈ రోజు ఇక్కడ రావడానికి గురుగారు మాట్లాడి మీరు అన్న దాంట్లో నేను ఖండిస్తున్నాను, ఏకీభవించట్లేదు అన్నా కూడా మీకు గౌరవించిన ముందు మీకు హ్యాండ్సప్ అని చెప్పిన, ఎందుకంటే మీ వయసు అడగలేదు, ఏం అడగలేదు నేను. మీరు ఉన్న పరిణితిని నేను ఒక ఇంజనీర్గా కూకట్పల్లి హౌసింగ్ బోర్డు నుంచి నేను ఉండేది ఎల్బీ నగర్, ఇక్కడ రావడం మిమ్మల్ని దర్శించుకున్న చాలా సంతోషం అమ్మ, చాలా సంతోషం.
గౌరవ శ్రీ రామ సూర్యనారాయణరావు గారు వారి సొంత ఇంటిలో ఇలా విద్యుత్తు పరికరాలతో జనరేట్ చేయాలనే ఉద్దేశంతోనే విశ్వప్రయత్నం చేస్తున్నారు. చూడండి, 12 వోల్ట్స్ బ్యాటరీ సహకారంతో చిన్న DC మోటార్కి కనెక్షన్ ఇచ్చి ఒక బెల్ట్ సహకారంతో ఆల్టర్నేటర్ అంటే మన విద్యుత్తును ఉత్పత్తి చేసే విధంగా దానికి తిరిగే విధంగా చేయడం
జాగ్రత్తగా ఉండాలండి.
నేను అన్ని షాపులు తినేసాను.
జరుగుతుంది. అయితే 12 వోల్ట్స్ బ్యాటరీతో మనం సప్లై ఇస్తున్నాం కాబట్టి 230 వోల్ట్ సప్లై వచ్చింది అంటే ఇది సప్లై ఎక్కువ వచ్చినట్టు భావించారని నేను అనుకుంటున్నాను.
నేను
కానీ మన పరికరాలు సరే, ఏది ఏమైనప్పటికీ విశ్వప్రయత్నం మాత్రం విశ్వప్రయత్నం చేస్తూ ఖచ్చితంగా
ఓకే ఓకే ఓకే
యూట్యూబ్లో చూపిన విధంగా మనం ఎందుకు తయారు చేయలేము అనే ఒక కోణంతో ఇలా
ఓకే ఓకే
ఇదే ఆగుతుంది.
శ్రీ రామ సూర్యనారాయణ గారు చాలా.
అయ్యా.
ప్రయత్నం చేస్తూ
అంటే ఇప్పుడు దీంట్లో కరెంట్ ఉత్పత్తి అవుతూనే ఉందిగా.
మన వీడియో చూసి ప్రేరేపించి
అవుతుంది. ఓకే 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 సార్, అర్థమైంది. కానీ మీరు కొంచెం ఏసీ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఒకసారి
వాస్తవంగా ఒక మెకానిక్ గా పూర్తి అవగాహన ఉన్నటువంటి శ్రీరామ
బాబు ఒకసారి చూడండి.
ఏం కాదు, వదిలేసాను.
సూర్యనారాయణరావు గారు విద్యుత్తుని ఉత్పత్తి చేయాలి, నలుగురికి ఉచితమైన విద్యుత్తుని ఉత్పత్తి చేసి అందించే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. చాలా మంచి పరిణామమే. కానీ సారు అంటే గౌరవ సూర్యనారాయణరావు గారు చేస్తున్న యొక్క పనికి నేనైతే అభినందిస్తున్నా.
అయ్యో
కాకపోతే పురోగతి నేను ఆశించినట్టుగా లేదు. మనము అక్కడ ఖర్చయ్యే విద్యుత్తు ఎన్ని యూనిట్లు, ఉత్పత్తి చేస్తున్న విద్యుత్తు ఎన్ని యూనిట్లు, ఒక ట్రాన్స్ఫార్మర్ స్టెప్ అప్ అయినా స్టెప్ డౌన్ అయినా కూడా కొద్దిగా లాసెస్ అవుతూ ఉంటుంది. కానీ ఇక్కడ మోటార్స్లో ఎన్ని యూనిట్లు మనం సప్లై ఇస్తే జనరేటర్ ద్వారా ఎన్ని యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నామనే వాస్తవాన్ని క్లియర్గా మన గౌరవ శ్రీరామ
ఇప్పుడంతా ఇది ఫ్రీ, ఏం కాదు సార్,
ఆగండి.
సూర్యనారాయణరావు గారు గమనించి వివరించలేకపోయారు.
అయ్యే గురుగారు, ఇది కూడా కనెక్షన్ ఇచ్చేయండి ముందు. సార్ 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 నా మాట వినండి.
ఏం పర్వాలేదండి, నేనే కదా ఇచ్చేది, ఏం కాదు.
అది ఇచ్చేసి ఇడిచి పెడితే అది మీరు అది తిరుగుతున్నప్పుడు మనం అదే దీన్ని ఇడిచి పెడతాం.
ఫస్ట్ అక్కడ పట్టుకోండి. అది
అయ్యో అయ్యో అయ్యో,
ఇది 220 volts, అందులో 110 volts వరకు వస్తుంది అది.
okay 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 ఓకే
ఇదిగో మల్టీమీటర్ తోటి చూస్తే క్లియర్గా తెలుస్తుంది.
అర్థమైంది. ఓకే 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 మిత్రులారా, విద్యుత్ ఉత్పాదన విషయంలో వితౌట్ ఎనీ ఫ్యూయల్ అంటే ఏదైనా కానీ బయట నుంచి ఎటువంటి ఖర్చు లేకుండా విద్యుత్ ఉత్పత్తి అవుతున్నట్టు కొన్ని వీడియోలు చూడటం, దీని మీద ఎంతోమంది ఎన్నో రకాల ప్రయత్నం చేయడం, ప్రయోగాలు చేయడం మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగా నిన్న శ్రీరామనారాయణ అని మణికొండలో ఒక పెద్ద మనిషి, రిటైర్డ్ పర్సన్, మెకానికల్గా అనుభవం ఉన్నటువంటి ఒక వ్యక్తి చెప్పటం పోవటం చూశాము. అయితే వారితో సంభాషించేటప్పుడు మన కొన్ని అనివార్య కారణాల వల్ల అతని వాయిస్ కానీ మన వాయిస్ మొత్తం రికార్డింగ్ కాలేకపోయింది. కాబట్టి సరే ఉన్నటువంటి సమాచారాన్ని మీకు తెలియజేయాలని తపనతోనే ఈ వీడియో రూపొందించడం జరుగుతుంది. అయితే మనము వివిధ రకాల విద్యుత్తును జనరేట్ చేసే పద్ధతులను చూశాము, ఎన్నో రకాల పద్ధతులు. కానీ ఇవన్నీ ఆచరణ సాధ్యం కాదు, కాదు, కానే కాదు. ఎందుకంటే ఇవే గినిగా నిజమైతే ఇప్పుడు చూస్తున్నట్టు మనం కొంతమంది 5 kilowatt, 6 kilowatt, 10 kilowatt, 15 kilowatt, 20 kilowatt continuous విద్యుత్ జనరేట్ అయ్యే విధానాన్ని మేము కనుగొన్నాము. మీకు కావాలంటే దీన్ని మీకు అమ్మటానికి సిద్ధంగా ఉన్నామని టెలిగ్రామ్ వేదికగా ఒక గ్రూప్ని ఏర్పాటు చేసి జనాల్ని మభ్యపెట్టడం బాధాకరం. కాబట్టి ఇది గినిగా నిజమైతే, ఇదే వాస్తవం అయితే ఎక్కడికెక్కడ విద్యుత్ ఉత్పత్తి ఈజీగా చేసుకోవచ్చు. కానీ ఇవన్నీ కానే కావు. ఎందుకంటే ఒక యూనిట్ విద్యుత్తుని ఉత్పత్తి చేయాలంటే అది ఎన్నో రకాల వ్యయ ప్రయాసాలకు లోబడి ఉంటుంది. ఇంకొక విషయము, మరి కొందరైతే ఒక డీసీ మోటార్కి 12 వోల్ట్ సప్లై ఇచ్చి ఏసీ కరెంట్ ఉత్పత్తి చేసుకోవచ్చు, ఎంత అంటే అంత వాడుకోవచ్చు, అవన్నీ తప్పండి. డీసీ 12 వోల్ట్, ఇక్కడేమో మళ్ళీ ఏసీ 230 వోల్ట్ అంటే ఏదో వాటేజ్ పెంచుకున్నట్టు లేదా కన్జంప్షన్ వాడుకునే పద్ధతులు కనుగొన్నట్టు ఇది వాళ్ళ యొక్క భ్రమలో ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కాదు. ఏది ఏమైనప్పటికీ ఇవన్నీ ఇప్పుడు వీడియోలో చూస్తున్నవన్నీ ఆచరణ సాధ్యం కాని పద్ధతులు, 100కి 100% నిజం. ఇదే కనుక ఆచరణ సాధ్యమైతే మీరు, నేను, మనమందరం కోటేశ్వరులు అయినట్టే మీరు కూడా విద్యుత్ ఉత్పత్తి చేయవచ్చు, మనం కూడా చేయవచ్చు. ఇంతకుముందు కూడా దీని మీద రకరకాల వీడియోలు కూడా చేశాము. ఎందుకంటే కొంతమంది ఎల్ఈడి బల్బులు, అవి కూడా ఛార్జబుల్ బల్బుల సహకారంతో మ్యాజిక్ చేయటం, మరికొందరు మినీ ఫ్యాన్స్, వాటిని కూడా ఛార్జబుల్ మినీ ఫ్యాన్స్ని ఏదో సర్క్యూట్ ఇవ్వటం, దాని ద్వారా వెలిగించినట్లు రకరకాలు చేశారు. ఇవన్నీ కాదు, బోగస్. ఏది ఏమైనప్పటికీ విద్యుత్ ఉత్పాదన ఈ వీడియోలో చూపిస్తున్నంత ఈజీ కాదనే వాస్తవాన్ని అందరం తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే, సామాన్యులకు కూడా తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో రూపొందించడం జరుగుతుందని ఇందు మూలంగా అందరికీ తెలియజేయడం అయినది. అందరికీ మరొక్కసారి సంస్కారవంతమైన నమస్కారం. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఇది ఉంది కదా, దీంట్లో డీసీ ఎక్కడ ఎంత ఇస్తారు? డీసీ వోల్టేజ్ 12 వోల్ట్ డీసీ ఎక్కడ ఇస్తారు?
12 వోల్ట్స్ అండి. ఇది పాతది, దీంట్లో ఉంటుంది కదా రేడియేటర్ ఫ్యాన్, కార్లలో ఉంటుంది కదా, ఆ రేడియేటర్ ఫ్యాన్ మోటార్ ఇది.
ఏది అది? ఓకే.
ఇది ఈ రేడియేటర్ ఫ్యాన్ మోటార్కి మనం కానీ ఇది చేసినట్టయితే, దీంతో తిప్పినట్టయితే దీంట్లోంచి 75-90 వోల్ట్స్ వస్తుంది.
అంటే మీరు ఓకే ఓకే ఓకే, నాకు అర్థమైంది మీరు చెప్పింది.
ఇప్పుడు చూపించమంటే చూపిస్తాను, ఒక్కసారి పాజ్ చేసుకోండి కొంచెం.
ఎట్లా కనెక్షన్ ఏంటి చూద్దాం. ఓకే. అయితే చూడండి, ఇదేమో జనరేటర్.
ఇది ఆల్టర్నేటర్ అంటారు, అదే జనరేటర్. దీంట్లోనే కరెంట్ జనరేట్ అవుతుంది.
ఓకే.
ఇదంతా ఇంజన్ దీన్ని తిప్పడం కోసమని ఇస్తారు.
అంటే ప్రతి జనరేటర్లో ముందు ఇంజన్ ఉంటుంది. ఇది పెట్రోల్ కానీ డీజిల్తో నడవడానికి ఇంజన్ ఉంటుంది. ఇవి పక్కన ఉండేదేమో ఇదేమో జనరేటర్.
ఆల్టర్నేట్
అయితే మీ ఉద్దేశం ఏంటంటే మినిమం ఖర్చుతో, అసలు ఏమాత్రం ఖర్చు లేకుండా ఏది ఇంజన్ తిప్పితే అదే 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 ఆటోమేటిక్గా ఆల్టర్నేటర్ జనరేటర్ ద్వారా విద్యుత్ వస్తుంది.
అసలు ఖర్చు లేకుండా ఫ్రీగా తిప్పాలి దాన్ని. ఆల్టర్నేటర్ని తిప్పితే
ఓకే, సరే,
ఇక్కడి నుంచి మనకి కరెంట్ వచ్చిందనుకోండి, అపార్ట్మెంట్లోకి సంబంధించింది
ఓకే.
అపార్ట్మెంట్కి మొత్తం సప్లై చేసుకోవచ్చు.